హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ ఇష్టమైన మటన్ కర్రీ. మటన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. దీనికి ఉప్పు కారం పసుపు పట్టిస్తాను. ముందు ఉప్పు కారం పసుపు పట్టించినాను. ఒక గంట పక్కన పెట్టుకుందాము. తర్వాత దీంట్లో కావాల్సినటివి కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, ఉల్లిగడ్డ, పుదీనా. దీన్ని పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ రెడీ అయింది. దీంట్లోకి వేపుడులోకి ఉల్లిగడ్డలు, టమోటాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒట్టిమిరకాయలు, చెక్క లవంగాలు బాగా తిరువాతలో బాగా మాడాలండి. నూనె వేడైనాక మళ్ళీ టమోటాలు వేసినాను. బాగా మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ బాగా మగ్గిన తర్వాత ఇలా మగ్గాలి. మటన్ వేయాలి. మటన్ వేసి బాగా కలియబెట్టాలి. ఇలా కలిసిన తర్వాత అరచెంబు నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి కుక్కర్కి మూత పెట్టి 6 విజిల్లు వచ్చే వరకు చూడాలి. తర్వాత బాగా ఉడికింది చూడండి. ఫస్ట్ గార్నిష్ చేసుకుందాం. గార్నిష్ చేసి చూద్దాం. మెత్తగా ఉడికింది. మేత కూర అండి, చాలా బాగుంది, గుమగుమలాడుతుంది. మీలో మటన్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అందరికీ చాలాలి కదా, నీళ్ళు ఎక్కువ పోసినాను. సరే, ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇంకా తినాలి మేము. దీంట్లోకి పలావ్ మటన్ కర్రీ మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.